T S M six news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కంది మండలం ఇంద్రకరణ్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి శంకరి రాజు వారి సతీమణి ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా వార్డు మెంబర్గా ఎన్నో సేవలు అందించిన శంకరి రాజు ఇప్పుడు కూడా ప్రజలు ఆశీర్వదించి సర్పంచ్ గా గెలిపించినట్లయితే అనుకున్న హామీలను నెరవేరుస్తామని ఈ సందర్భంగా వారి సతీమణి అన్నారు. తనను గెలిపించినట్లయితే ఇంద్రకరణ్ గ్రామ అభివృద్ధికి ఎంతగానో తోడ్పడతామని అన్నారు. తమ వార్డులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, తమను గెలిపించినట్లయితే గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా ఆమె అన్నారు. గ్రామంలో ప్రధానంగా రోడ్డు సమస్య, త్రాగునీరు, అండర్ డ్రైనేజ్ సమస్య, వీధి దీపాలు, బస్సు సౌకర్యం వంటి సమస్యలను తీరుస్తామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఇంద్రకరణ్ గ్రామ ప్రజలు ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి శంకర్ రాజును గెలిపించగలరని ఈ సందర్భంగా వారు విన్నవించారు.
గ్రామ ఇంద్రకరణ్ గ్రామం నుంచి సర్పంచ్గా బరిలోకి దిగుతున్న శంకరి రాజు అందరు ప్రజల ఆదరణతోని ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాము. ఇంద్రకరణ గ్రా గ్రామ అభివృద్ధికి ఎంతో తోడ్పడతామని, ఇంకా అభివృద్ధి ఇంకా ఎక్కువ చేస్తామంట అని ప్రజలందరికీ మాట ఇస్తున్నాం. ఇంతకుముందు వార్డు మెంబర్గా శంకర్ రాజు రెండు పది సంవత్సరాలుగా చేసిండు. శంకర్ అనిత వాళ్ళ భార్యగా ఐదు సంవత్సరాలు వార్డు మెంబర్ చేసిండు. మేము నిల్చున్న వార్డులో బ్రహ్మాండమైన పనులు చేసినాం, అభివృద్ధి ప్రదంలో నడిపించినాం. ఇప్పుడు కూడా సర్పంచ్గా గెలిపిస్తే గ్రామం మొత్తం, అప్పుడు వార్డు మెంబర్గా గల్లీ మాత్రమే చెయ్యాలి, ఇప్పుడు సర్పంచ్గా మాత్రం గ్రామం మొత్తం చూసుకోవాల్సిన బాధ్యత మాదే ఉంటుంది. గ్రామ అభివృద్ధికి ఇంకా తోడ్పడతామంట అని ప్రజల ఆదరణ ఉండాలని కోరుచున్నాము. నన్ను గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి ఇంకా ఎక్కువ ఎక్కువ పనులు చేసి ప్రజల మెప్పు కోరుతూ కోరుకుంటాను. గ్రామంలో ప్రజలు తీసుకొచ్చిన సమస్యలు ఏంది అంటే, ఫస్ట్ రోళ్ళు, వాటర్ సమస్య, అండర్ డ్రైనేజ్, లైట్లు, బస్సు సౌకర్యం. ఈ ప్రజలకు ఇవన్నీ మౌలిక వసతులు చెయ్యాలని ప్రజల్లోకి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మీరు ఆదరణ నన్ను గెలిపి సమస్య ఉంది, ఈ నీటి సమస్య పోవాలంటే శంకర్ రాజు సర్పంచ్ గెలిస్తే ఈ నీటి సమస్య మీ అందరికీ వసతులు కల్పిస్తాడు, నీటి సమస్యను లేకుండా చేస్తాడు. పాఠశాల భవనం ఉంది, అది కూలిపోతుంది. పిల్లలందరూ మన ఇంద్రకరణ్ గవర్నమెంట్ స్కూల్లో, మన పిల్లలందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు కాబట్టి మనకు భవనం కావాలి. ఎలా విద్య బాగుంటేనే రేపు భవిష్యత్తు బాగుంటుంది కాబట్టి ఈ భవనాలన్నీ నేను అక్కడ పిల్లలకు అందరికీ కట్టడం జరుగుతుంది. గ్రామ ప్రజలకు వైద్య సేవలు కావాలి. ఇరవై ఇరవై నా ఇరవై నాలుగు పడకల గది అక్కడ మనకు వేరే ఊరు పోకుండా మన ప్రజలందరూ హాస్పిటల్కి పోయేటట్టు ఇరవై నాలుగు పడకల గది మేము చేపిస్తాము.
ఇందిరమ్మ ఇల్లు గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కాబట్టి మనకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది కాబట్టి ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్క పేదవానికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటట్టు మేము చేస్తాము.
సంగారెడ్డి పటాన్చెరు మరి
కానీ పటాన్చెరు కానీ శంకరపల్లి నుంచి బస్సు సౌకర్యం లేదు. ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు పోవాలంటే. బస్సు రావాలంటే నేను జగ్గారెడ్డి సార్ దగ్గరికి పోయి మేము బస్సు ఏర్పాటు ఇంద్రకరణ్కు బస్సు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తాము. శంకరి రాజును గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కాబట్టి జగ్గారెడ్డి సారు మన ఇంద్రకరణ్కు పనులు ఇవ్వాలంటే మన ఇంద్రకరణ్ ప్రజలంతా శంకర్ రాజును ఫుట్బాల్ గుర్తుకు వేసి శంకర్ రాజును గెలిపిస్తే మన ఇంద్రకరణ్ గ్రామ అభివృద్ధికి ఇంకా ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతుంది.
గెలిపి.
మీ ప్రజలు మీ ప్రజల చేతుల్లో ఉంది. ఓటేయాలంటే ఒక మంచి నాయకుడు కావాలి. మంచి నాయకుడు వస్తే మన ఇంద్రకరణ్ బాగుపడుతుంది. మీ ప్రజల చేతుల్లో ఉంది ఇక ఓటేయడము. ఇంద్రకరణ్ గ్రామ సర్పంచ్ శంకర్ రాజును గెలిపి గెలిపించుకోండి, ఓటేయండి. గ్రామ ప్రజలకు కోరుచున్న ఒకటే, శంకర్ రాజును సర్పంచ్గా గెలిపిస్తే మన ఇంద్రకరణ గ్రామ అభివృద్ధికి ఎక్కువ తోడ్పడుతుందని కోరుచున్నాను. రాజు గుర్తు ఫుట్బాల్ గుర్తు, ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాను.